ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to SumanTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు consumer welfare committee chairman Mandadi Krishna Reddy గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మరి ఈరోజు తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది అనుకోవాలి. dilsukhnagar bomb blast కేసులో ఉన్నటువంటి నిందితులకి ఉరిశిక్ష ఖరారు చేశారు. దీని మీద ఒక్కసారి మాట్లాడుకుంటే.
ఒక సంచలనమైనటువంటి కేసు దిల్సుఖ్నగర్లో జరిగినటువంటి బాంబర్స్ కేసు. సైకిళ్ళకి మామూలు ఒక పాత సైకిల్కి టిఫిన్ బాక్సులు కట్టేసి ఆ టిఫిన్ బాక్సులు అక్కడ వదిలేసేస్తే అవి పేలిపోయి 17 మంది డైరెక్ట్గా మరణించడానికి, 100కు పైగా వ్యక్తులు గాయపడటానికి, హాస్పిటలైజ్ అవ్వడానికి, అలా గాయపడ్డ వాళ్ళలో ఇప్పటికీ చాలామంది ఇంకా చూపు రానటువంటి వాళ్ళు, వినికిడి శక్తి లేని వాళ్ళు, లేచి నడవలేని పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారని ఇవాళ కోర్టుకు అటెండ్ అయిన వాళ్ళలో చాలామంది వెలిబుచ్చారు.
Yes yes
అయితే ఇది 2013 ఫిబ్రవరిలో జరిగింది ఈ సంఘటన. అది కోనార్క్ థియేటర్ దగ్గర దిల్సుఖ్నగర్ లోపల ఒక సంఘటన జరిగితే దానికి కొన్ని మీటర్ల దూరంలోనే ఇంకొక సంఘటన జరిగింది.
yes
అంటే రెండు బ్లాస్టులు కూడా పక్కపక్కనే కొద్ది కొద్ది నిమిషాల వ్యవధిలోనే రెండు బాంబులు పేలడం జరిగింది.
gap. Yes
ఇది ఆ బాంబ్ బ్లాస్ట్ తర్వాత అందరూ భయపడింది ఏంటంటే ఇవి కంటిన్యూస్గా జరుగుతాయి, దేశమంతా కూడా జరిగే అవకాశాలు ఉన్నాయనేది భయపడ్డారు. ఎందుకంటే పాకిస్తాన్లో ఇవాళ మనం చూస్తే ప్రతిరోజు ఇది ఇప్పుడు మనకి ఏదో ఒకసారి జరిగింది, 2013లో ఎప్పుడు జరిగిన తర్వాత మళ్ళీ మనకి ఎప్పుడు జరగలేదు.
జరగలేదు.
గోకుల్ చాట్ ఎప్పుడు మనం విన్నాం, ఆ తర్వాత 2013 సంఘటన చూసాం మనం.
Yes
ఇట్లాంటి కొన్ని మాత్రమే అక్కడక్కడ చెప్పుకున్నట్టు. అంటే హైదరాబాదు తెలంగాణ తీసుకుంటే రెండు సంఘటనలకే పరిమితమైన పరిస్థితి ఏర్పడింది. ఇదే పాకిస్తాన్లో అయితే ప్రతిరోజు ఒకటి నుంచి మొదలు పెడితే 10 సంఘటనలు ఉంటాయి ఇలాంటివి, బాంబులు పేలటం అనేది నిత్యం అదే పరిస్థితి. అందుకే ప్రతిరోజు గుండె అరచేతిలో పెట్టుకుని బయటికి వెళ్ళిన బిడ్డ ఇంటికి వస్తుందో లేదో, బయటకు వచ్చిన మనిషి వెళ్ళిన బయటికి ఇంట్లోకి వెళ్తాడో లేదని భయంతో బతుకుతారు వాళ్ళు. మన పరిస్థితి చాలా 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 బెటర్గా అని చెప్పుకోవచ్చు ఒక రకంగా.
yes
ఈ సంఘటనతో అర్థమైంది ఏమిటంటే సైకిల్ లాంటి ఒక పనికిరానటువంటి పాడుబడ్డ ఒక సైకిల్ని కూడా ఒక బాంబు పేల్చుల్లో ఉపయోగిస్తారని, ఇలా ఎక్కడైనా ఒక సైకిల్ పడేసి ఉంటే మనకెందుకులే అని చెప్పి దాన్ని ఆలోచించకుండా దానికి ఏదైనా టిఫిన్ బాక్స్ లాంటివి ఉన్నాయా, ఇంకేదైనా ఉన్నాయా, అది పేలుతాయేమో అనే భయం కూడా ప్రజలకు తెలుసుండి ఇమీడియట్గా సమాచారాన్ని పోలీసులకు ఇవ్వాలనేటువంటి ఒక హెచ్చరిక కూడా దీనివల్ల మనకు కలిగింది.
yes
ఓకే, 2013లో జరిగిన ఈ సంఘటనలో అప్పుడున్నటువంటి ఎన్ఐఏ కోర్టు ఏదైతే ఉందో, నేషనల్ కోర్టు, ప్రత్యేకంగా దీని మీద విచారణ జరిపించి Cherlapally జైల్లోనే ప్రత్యేకంగా ఒక కోర్టును కూడా ఎస్టాబ్లిష్ చేసి అక్కడే వాళ్ళని విచారించి ఖైదీల్ని రోజు బయటికి తీసుకురావడం, ఎందుకంటే ఇలాంటి ప్రమాదకరమైన వ్యక్తులు ఎక్కువగా పబ్లిక్లో సంచరించడం కానీ బయటకు వెళ్ళడం కానీ, ఎందుకంటే వాళ్ళకు సంబంధించిన అనుయాయులు ఎవరో ఉంటారు, వాళ్ళు మళ్ళీ తిరిగి ఏదైనా దాడులు చేయడానికి అవకాశాలు ఉంటుందనే ఉద్దేశంతో బయటకు వెళ్లకుండా అక్కడే కోర్టును ఎస్టాబ్లిష్ చేసి 2016 డిసెంబర్ నాటికి ఈ కోర్టు అంతిమ తీర్పు వచ్చేట్టుగా చేశారు.
yes yes Yes.
ఆ అంతిమ తీర్పులో మొత్తం 7 వ్యక్తులు దీంట్లో పాల్గొన్నది. దీనికి సూత్రధారి, పాత్రధారి, మొత్తం ముఖ్య పాత్ర వహించిన వ్యక్తి భట్కల్ అనే వ్యక్తి చేశాడు.
Yes.
ఆ భట్కల్ అనే వ్యక్తి ఇంతవరకు దొరకలేదు. అతను పాకిస్తాన్లో చాలాసార్లు ప్రత్యక్షమైనాడని, వివిధ పేర్లతో ప్రత్యక్షమైనాడని, వివిధ రూపాలతో ప్రత్యక్షమైనాడని, మిగతా కొన్ని కంట్రీస్లో కూడా ముస్లిం కంట్రీస్లో అక్కడక్కడ ప్రత్యక్షమైనాడని వార్తలు వచ్చినప్పటికీ పాకిస్తాన్ గవర్నమెంటు మాకేమీ తెలియదు, మా దగ్గర అలాంటి వ్యక్తులు ఎవరు లేరు అని కొట్టిపారేసింది. ఎందుకంటే పాకిస్తాన్కి ఇది అలవాటే, భారతదేశం మీద దాడి చేసిన వాళ్ళని కాపాడడం, వాళ్ళని హక్కును చేర్చుకోవడం, వాళ్ళకు బహుమతులు ప్రకటించడం, వాళ్ళకు బిరుదులు ప్రకటించడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ దేశం మీద పగ తీర్చుకోవాలనే కోరిక అనుకుంటుంది. ఎందుకంటే చిన్న దేశం, ఈ దేశం నుంచి విడిపోయింది, వాళ్ళు కూడా మనతో సమానంగా ఉన్నామని అనిపించుకోవడానికి అది సమానంగా ఇప్పటికి కాదు కదా, వాళ్ళు ఎన్ని శతాబ్దాలు ప్రయత్నం చేసినా సమానం అయ్యే అవకాశాలు లేవు. 20 కోట్ల మంది ఉన్నటువంటి పాకిస్తాన్ ఎక్కడ, 140 కోట్ల పైగా ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన భారతదేశం ఎక్కడ, ఎన్నో రెట్లు శక్తి సంపన్నమైనటువంటి దేశంగా మనం అవతరించాం. పాకిస్తాను ఎప్పటికీ భారతదేశంతో ఎప్పటికీ, ఇప్పుడే కాదు ఇంకెప్పటికి కూడా ఏ రకంగా కూడా వైరంలో సాధించే అవకాశం లేదు. అన్లెస్ ఏదైనా అమెరికా లాంటి దేశంతో కలుపుకొని ఏదైనా ప్రయత్నం చేస్తే అప్పుడు ఏం జరుగుతుందో మనం చెప్పలేం.
Yes.
కానీ పాకిస్తాన్ స్వతహాగా ఏం చేయలేదు. అందుకే ఏం చేస్తుందంటే ఈ దేశం మీద దండెత్తిన వాళ్ళని, ఈ దేశం మీద ప్రతీకార దాడులు తీర్చుకోవడానికి ప్రయత్నం చేసిన వాళ్ళని, బాంబులు వేసిన వాళ్ళని, లేదా ఇక్కడైనా విద్రోహకర చర్య చేసే వాళ్ళని హక్కును చేర్చుకొని వాళ్ళకు డబ్బు సాయం కానీ, లేకపోతే వాళ్ళని బాగా పైకెత్తడం కానీ, వాళ్ళకు బిరుదులు ప్రకటించడం కానీ, ఇలాంటివి రకరకాలుగా గౌరవిస్తూ పోతుంటుంది.
Yes.
అలాగా అసలైన దోషి ఇంతవరకు దొరకలే, ప్రధాన సూత్రధారి అనే వ్యక్తి దొరకలేదు. మిగిలిన 6గురిలో ఒకరు చనిపోయారు దీంట్లోపల. ఇక 5 వ్యక్తులు మాత్రం తొత్తు దొరికారు. ఈ 5 వ్యక్తుల మీద విచారణ జరిపించారు. 5 వ్యక్తులకి ఎన్ఐఏ కోర్టు 2016 డిసెంబర్ లోపల ఉరిశిక్ష ఖరారు చేసింది. చేసిన తర్వాత సహజంగా కింది కోర్టు చేసినప్పుడు పై కోర్టుకు అప్పీల్ చేయడానికి ఎవరికైనా అవకాశం ఉంటుంది.
Yes.
ఎందుకంటే ప్రతి దోషి కూడా చివరికి ఉరిశిక్ష పడ్డ వ్యక్తి కూడా చివరి కోరిక తెలుపుకోవడానికి అవకాశం ఉంటుంది. అత్యున్నత న్యాయస్థానంలో ఎట్లా ఉందో ఆ న్యాయస్థానం దాకా వెళ్ళి రావడానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. కాబట్టి కింద ఇచ్చినట్టు ఎన్ఐఏ కోర్టు యొక్క తీర్పుని వాళ్ళు హైకోర్టు లోపల సవాల్ చేశారు. ఇది హైదరాబాద్లో జరిగింది కాబట్టి తెలంగాణ హైకోర్టులోనే దీన్ని సవాల్ చేయాలి. అలాగే వాళ్ళు సవాల్ చేశారు. సవాల్ చేస్తే 2016లో ఈ కోర్టు వచ్చినటువంటి కేసు 2016లో జరిగింది, మన NIA court తీర్పిచ్చింది.
Yes.
2017లో అప్పీల్ చేసి ఉంటారు. 2017లో అప్పీల్ చేస్తే అది 2023 దాకా సాగింది పరిస్థితి.
Yes.
అంటే 2025 దాకా, ఒక రకంగా చెప్పాలంటే 17 నుంచి 25 అంటే 8 సంవత్సరాల ప్రస్థానం జరిగింది.
Yeah.
కానీ విచారించిన డేస్ ఎన్ని అంటే తీస్తే 45 రోజులు మాత్రం విచారించారు.
45 రోజులు. ఎస్.
45 రోజులు విచారించిన తర్వాత తీర్పుని పెండింగ్లో పెట్టారు. అంటే అది జడ్జెస్ ప్రకటించడం వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి తీర్పు ఎప్పుడు వెల్లడించాలనేది వాళ్ళ ఇష్టం, రిజర్వ్లో పెట్టి ఉంచారు.
ఎస్.
రిజర్వ్లో పెట్టుంచి దాన్ని ఇప్పుడు 2025లో మనకు ఈ రోజున తీర్పుని వెలువరించడం జరిగింది.
Yes.
వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఎన్ఐఏ కోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుని మేము 100% ఏకీభవిస్తున్నాం, కాబట్టి దీన్ని డిస్మిస్ చేస్తున్నాం, మేము ఆ తీర్పునే మేము ఫైనలైజ్ చేస్తున్నాం, ఆ తీర్పు ప్రకారంగా ఉరిశిక్ష వెంటనే విధించమని చెప్పి మేము తెలియజేస్తున్నాం అని చెప్పి తీర్పునిచ్చారు.
Yes.
Justice Laxman గారు, శ్రీమతి సుధా గారు, దీంట్లో జస్టిస్ సుధా గారు దీంట్లో ప్రధాన పాత్ర వహించారు. వాళ్ళు ఈ తీర్పుని ఇవ్వడం జరిగింది ఇవాళ.
Yes.
దీంతో మనకు తెలియాల్సిన విషయాలు ఏమిటంటే, పాకిస్తాన్ లోపల ఇండియాలో ఉన్న తేడా ఏమిటి, ఇండియాలో ఉండేటువంటి ముస్లింని మనం వాళ్ళు కూడా మనతో పాటు పైకి రావాలని, వాళ్ళు కూడా సౌకర్యాలు మనం ఎక్కువగా కల్పించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కొంతవరకు కల్పించడం జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్లో ఉండే భారతీయులు ఎవరైనా ఉంటే వాళ్ళు కనీసం ఒక ప్రొఫెసర్ స్థాయికి ఒక యూనివర్సిటీలో రాలేరు, ఒక ఎమ్మెల్యే స్థాయికి రావడం చాలా కష్టం, ఒక మినిస్టర్ స్థాయికి రావడం అనేది అసాధ్యమైన విషయం.
Yes.
దేశానికి భారత జాతికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా వైస్ ప్రెసిడెంట్ అవ్వడం కానీ ప్రెసిడెంట్ అవ్వడం అనేది లేదా ప్రధానమంత్రి అవ్వడం అనేది ఇంపాసిబుల్ అయిన విషయాలు, అది ఎప్పటికీ సాధ్యం కాదు. కానీ భారతదేశంలో మనకు అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి ఇక్కడ మనకు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేశారు. ఎంతోమంది వైస్ ప్రెసిడెంట్లు మనకు ముస్లిమ్స్ చాలామంది వైస్ ప్రెసిడెంట్స్గా చేశారు, జాతీయ అధ్యక్షులుగా పనిచేశారు. తర్వాత అలాగే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఎంతోమంది వాళ్ళు వెళ్ళారు, గవర్నర్స్గా చాలామంది ముస్లిమ్స్ వచ్చారు, ముఖ్యమంత్రులుగా చాలామంది ముస్లిమ్స్ పరిపాలన చేశారు.
Yes.
అంటే ఈ దేశంలో ఉన్న అవకాశాలు ఒకప్పుడు 12% వరకు ఉండేవాళ్ళు మన భారతీయులు ఉండేవాళ్ళు పాకిస్తాన్ లోపల స్వతంత్రం వచ్చిన కొత్తలో.
Yes.
కానీ ఇవాళ అది 2%కు పడిపోయింది. అంటే 10% భారతీయులు అక్కడ మరణించడము, బలవంతంగా వాళ్ళని బయటికి పంపించడము, లేకపోతే ఇంకో రకంగా మాయ చేయడము, ఇంకో రకంగా వాళ్ళు కనపడకుండా చేయడము జరిగిపోయి ఇప్పుడు 2% అక్కడ మిగిలింది, 10% తగ్గిపోయారు అక్కడ.
Yes. తగ్గిపోయారు.
భారతదేశం వచ్చిన తొలినాళ్లలో ఇండియాలో ఉండేటువంటి ముస్లిమ్స్ యొక్క పరిస్థితి ఏంటంటే 10% లోపల ఉంది ఇక్కడ వాస్తవంగా భారతదేశం లోపల ముస్లిం యొక్క సంఖ్య.
Yes.
కానీ ఇవాళ అది 21% వరకు కూడా పెరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఇక్కడ ముస్లిము జాతి పెరిగింది, సంఖ్య పెరిగింది, అవకాశాలు పెరిగాయి. వాళ్ళు కూడా క్రికెటులో కెప్టెన్స్ అయినటువంటి వాళ్ళు, క్రికెట్ ప్లేయర్స్ అయిన వాళ్ళు చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు. అంటే జాతితో సంబంధం లేకుండా తెలివితేటలు, వైజ్ఞానం, పోటీపడే తత్వం, శక్తి ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఎదుగుతారని నిరూపించడం జరిగింది.
Yes.
కాబట్టి ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ పాకిస్తాన్లో ఉన్నటువంటి జాతి వైరంలాగా పాకిస్తాన్లో ముస్లింలు ముస్లింలే, వాళ్ళలోనే 2-3 వర్గాలు ఉన్నాయి. షియా వర్గం అని, సున్నీ వర్గం అని, ఇంకా రకరకాల వర్గాలు ఉన్నాయి. ఈ వర్గాల మధ్యనే పోటీ పడిపోయి ఒకరికొకరు పడకుండా ఒకరి బాంబులు ఒకరి మీద ఒకరు బాంబులు వేసుకునే స్థితి ఏ రోజు కనీసం ఒక సంఘటన నుంచి 10 సంఘటనలు తక్కువ ఉండవు.
ఎస్
బాంబులు పట్టడం అనేది, మనుషులు మరణించడం అనేది చాలా సహజంగా జరుగుతుంది. మన భారతదేశ పరిస్థితి అలా జరగకుండా ఉండి అప్పుడప్పుడు ఇలా జరిగేటువంటి సంఘటనలు ఏమైనా ఉంటే ఈ సంఘటనల మీద కూడా ప్రజల నుంచి విపరీతమైన స్పందన వచ్చింది. ముస్లిమ్సే దీన్ని అసహించుకున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పారు. తాజ్ హోటల్ మీద ఎలాగైతే ఒకప్పుడు బాంబ్ బ్లాస్టింగ్ జరిగిందో అప్పుడు మొత్తం దేశమంతా ఏకమై ఒక పక్షాన్ని నిలబడింది.
ఎస్
ఇప్పుడు కూడా అదే రకంగా భారతదేశంలో హైదరాబాద్లో ఉన్నటువంటి మొత్తం ముస్లిమ్స్ అంతా కూడా ఈ సంఘటనని గ్రహించారు, ఇలా జరగడానికి వీల్లేదు. ఎందుకంటే అక్కడ మరణించే వాళ్ళలో హిందువులే మరణిస్తారని గ్యారంటీ లేదు.
అవును, అందరూ ఉంటారు.
ముస్లిమ్స్ మరణించవచ్చు, క్రిస్టియన్స్ మరణించవచ్చు. ఆ టైంలో ఎవరుంటారో అక్కడ ఎవరైనా మరణిస్తారు.
ఎస్
ఏ టైంకి బాంబు ఎక్కడ వెళ్తుందో ఎవరికి తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు అనుకున్నటువంటి ఒక హిందువుల మీదనే మనం దాడి చేస్తున్నాం అనుకో కాకుండా భారతీయుల మీద దాడి చేస్తున్నాం అనే దాన్ని అందరూ ఆదర్శంగా తీసుకున్నారు.
ఎస్
కాబట్టి ఒకటి ఇక్కడ జరుగుతున్నది, మనకు హైకోర్టులో వేసిన కేసులో 45 రోజులు మాత్రమే విచారిస్తే ఇంత సుదీర్ఘంగా ఎందుకు దాంట్లో టైం అనేది ఒక సందేహం మనందరికీ కలుగుతుంది. ఎందుకు ఇంతకాలం అవుట్ చేయాల్సింది?
ఎస్
సహజంగా ఏం చేస్తారంటే ఇలాంటి కేసుల లోపల తీర్పులు ఇచ్చేటప్పుడు దేశ భద్రతను కూడా దృష్టిలో పెట్టుకుంటుంటారు. దేశం మొత్తం మీద కూడా పరిస్థితులు ఎలా ఉన్నాయో ఆలోచిస్తారు.
పరిస్థితులు ప్రభావితం ఎలా ఉంటాయి?
ఒకవేళ ఏదైనా మతపరమైన ఘర్షణలు చెలరేగే అవకాశాలు ఉంటాయని భయపడతారు.
ఎస్
వాటన్నిటినీ జాగ్రత్తగా స్టడీ చేసి అన్ని వైపులా పర్ఫెక్ట్గా సిచ్యువేషన్స్ ఉన్నాయనేది మనకు కేంద్ర నిఘా సంస్థలు ఏవైతే ఉన్నాయో గూఢచార సంస్థలు వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వాటిని బేస్ చేసుకొని ఇలాంటి వాటిని వెలివించడం జరుగుతుంది.
ఎస్
కాబట్టి లేట్ అయిన మాట వాస్తవమే. ఇప్పటికైనా ఈ తీర్పును అమలు చేయాలని కోరుకుంటున్నారు అందరూ. కానీ ఇక్కడితోటే ఆగుతుందా, ఇది పెద్ద ప్రశ్న.
ఎస్ అది ఇంకా మళ్ళీ పై స్థాయి కోర్టుకి వెళ్తారా, ఇక్కడితో అయిపోతుందా అనేది క్వశ్చన్.
అది మనకు సుప్రీంకోర్టు ప్రధానంగా ఉంది కాబట్టి హైకోర్టుకు వచ్చిన కేసు ఇక్కడితో ఆగదు. ఇవాళ వాళ్ళ లాయరు, వాళ్ళ తరపున లాయరు అప్పుడే తీర్పు వచ్చేసిందా, సుప్రీంకోర్టు కూడా ఉంది కదా అని వాళ్ళంతా వాళ్ళే చెప్తున్నారు.
Yes
మన దేశంలో సుప్రీంకోర్టు అత్యున్నతమైన న్యాయస్థానం కాబట్టి ఈ కేసు సుప్రీంకోర్టు వెళ్ళే లక్షణాలు కనబడుతున్నాయి. అక్కడ కొంతకాలం తప్పనిసరిగా మళ్ళీ తాత్పర్యం జరుగుతుంది. ఆ తర్వాత ఉరిశిక్షే ఖాయమైతే దీన్ని అమలు చేస్తారు.
yes
కానీ జీవిత ఖైదీ దాకా తీసుకెళ్ళగలిగితే పరిస్థితి ఏర్పడితే మాత్రం ఆల్రెడీ వీళ్ళు అప్పటికే 2013 నుంచి మొదలు పెడితే 2025 దాకా ఇప్పుడు మనం వచ్చాం. ఒకవేళ ఏ 28కో 30కో మనకు ఒకవేళ సుప్రీంకోర్టు తీర్పు వచ్చే పరిస్థితి ఏర్పడితే 13 నుంచి 30 దాకా తీసుకుంటే దాదాపు 17 సంవత్సరాలు కట్టినట్టు లెక్క.
yes yes
ఇంకో 8 సంవత్సరాల నుంచి ఒక సుమారుగా 25-30 సంవత్సరాల లోపల జీవిత ఖైదీకి అంతకన్నా ఉంచాల్సిన అవసరం లేదు. జీవిత ఖైదీ అంటే జీవితం బతుకున్నంతకాలం కాదు, ఒక 25 ఏళ్ళు 30 ఏళ్ళు అట్లా ఒక దానికి నిర్ణీతమైన టైం పెట్టారు.
yes
ఆ టైం వరకు కంప్లీట్ చేసిన వాళ్ళని విడుదల చేస్తారు.
okay
అంటే వీళ్ళు విడుదల అవ్వడానికి కూడా అవకాశాలు ఉండే పరిస్థితులు ఏర్పడతాయో మనకు తెలియదు.
అవును, తెలీదు.
ఒకవేళ జీవిత ఖైదీలుగా వీళ్ళకి ఒకవేళ అవకాశం కల్పిస్తే, లేదా ఉరి శిక్ష తప్పనిసరి అంటే మాత్రం ఇక అదే లాస్ట్ అయిపోతుంది, జీవితం చాలించే పరిస్థితి ఏర్పడుతుంది.
ఎస్
ఇక్కడ ఏ శిక్ష పడిందని కాదు, ఒక జాతికి ద్రోహం చేసే ప్రయత్నం చేయడం, సమాజానికి ద్రోహం చేయడం ప్రయత్నం, సాటి మనుషులు చంపడానికి ప్రయత్నం చేయడం, ఇది చాలా ఘోరమైనటువంటి తప్పు. ఇలాంటి తప్పుని మరోసారి జరగకుండా ఉండాలని, ఎవరైనా ఇలాంటి ప్రయత్నం చేస్తే వాళ్ళకు ఉరిశిక్ష ఖచ్చితంగా పడుతుందనేటువంటి భయం కూడా క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసం న్యాయస్థానాలు కూడా దీని లోపల ఏమాత్రం కూడా వెనకాడవు. ఇలాంటి విషయాల లోపల వెనక్కి తగ్గే ప్రసక్తి ఉండదు. అసలు మానవతా దృక్పథంతో ఆలోచించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అలా చూస్తే ఏమవుతుందంటే, ఓహో మనం తప్పించుకోవచ్చు రేపు భవిష్యత్తులో అనుకున్నప్పుడు ఎక్కువ మంది ఇలాంటి వాళ్ళు తయారయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది చాలా ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి ఏం జరుగుతుందంటే, ప్రతిరోజు మనం చూస్తే ఒక జాతికి వ్యతిరేకంగా, ఒక మతానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, వాళ్ళని ప్రతిరోజు మనం గ్రహించడం, ప్రతిరోజు ఎప్పుడో 100 సంవత్సరాలు 1000 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఎప్పుడో ఎవరో పాలించారని, ఆ పాలించిన వాళ్ళు ఈ రకంగా హిందువుల మీద లేకపోతే ఇంకోరి మీద ఇలా చర్యలు తీసుకున్నారని దాన్ని ఏకరువు పెట్టుకుంటూ వీళ్ళని విమర్శించే ప్రయత్నం మనం చేస్తున్నాం.
Yes
ఇది డెఫినెట్గా జాతి వైరానికి దారితీసే పరిస్థితులు ఏర్పడతాయి. మనం వీలైనంత వరకు గతాన్ని మర్చిపోయి భవిష్యత్తు కోసం మనం ఆలోచిస్తూ ఒక కమ్యూనల్ హార్మోనీని మనం తీసుకొచ్చి అందరి మధ్య ఒక సుహృద్భావ వాతావరణం, ఒక ఆత్మీయతను మనం ప్రేరేపించి, పేదరికంలో ఉండేవాడు ఇక్కడ ఒకటే రెండే వర్గాలు, ఒకరు పేదవర్గం, ఒకరు ధనిక వర్గం. పేదవర్గంలో ఉండేవాళ్ళని వీలైనంత వరకు ధనిక వర్గానికి దగ్గరగా మనం, వాళ్ళకు కూడా కోరికలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఆశలు ఉంటాయి, వాళ్ళకు కూడా ఆలోచనలు ఉంటాయి అనే దృక్పథం తీసుకొని డబ్బున్న వాళ్ళు వాళ్ళ డబ్బును కొంత వీళ్ళకి దానం చేయడం కానీ, లేకపోతే సిఎస్ఆర్ ఫండింగ్ రూపంలో కంపెనీస్ ఇస్తున్నట్టుగానే ఫండర్ రూపంలో ఇస్తున్నట్టుగానే ఇచ్చి వీళ్ళని కూడా పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినట్టయితే తప్పనిసరిగా వాళ్ళల్లో కూడా నా దేశం అనేటువంటి ఒక భావన ఏర్పడుతుంది.
yes
నా దేశం అని ఎప్పుడైతే భావన ఏర్పడుతుందో నా దేశవాసుల మీద నేను బాంబులు వేయడం కానీ ఇంకోటి చేయడం కానీ నేను ప్రయత్నం చేయను.
yes
కాబట్టి అలాంటి ఒక కమ్యూనల్ హార్మోనీని డెవలప్ చేసే ప్రయత్నం చేయాలి తప్ప ప్రతిరోజు కాలు దువ్వే ప్రయత్నం, ప్రతిరోజు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, ప్రతిరోజు వాళ్ళని శత్రువుగా చేసే ప్రయత్నం చేస్తే పిల్లి కూడా ఒకనాటికి పులవుతుంది, ఆ పులి మన మీదనే దాడి చేస్తుంది, మనల్ని తినేస్తుంది.
అవుతుంది. Yes
కాబట్టి అలాంటి పరిస్థితులు రాకూడదని, జాతంతా మేల్కొనాలని, ఈ రకమైనటువంటి ఈ ఉదంతం ద్వారానైనా కళ్ళు తెరవాలని మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
yes, thank you sir.